నేను మీకు ఒక వింతైన బావి చూపిస్తాను చూడండి. చుట్టూ కొండలు ఫ్రెండ్స్, చుట్టూ కొండలు ఇక్కడ చూడండి. చుట్టూ కొండలలో మధ్యలో బావి ఉంటుంది చూడండి. బావి చూపిస్తాను మీకు. ఇది ఒక అద్భుతము చూడండి ఫ్రెండ్స్. ఇందులో నీళ్లు ఉన్నాయో లేవో. ఆరే ఈ బావి అయితే ఎండాకాలానికి ఎండిపోయింది. లోపల ఉన్నాయి ఫ్రెండ్స్ నీళ్ళు ఇద్దండి. సాప్కి జాలి అవుతారు. లోపలైతే నీళ్లు ఉన్నాయి.
वो भी देखो सांप का।
ये सांप की जाली भी है। हाँ, मेरे को जाली क्या बोलते हैं मालूम है। अंदर से
उसमें
हाँ अंदर से पानी है। वो कितने दूर है कि अंदर मालूम है हमको। ఫ్రెండ్స్, ఇది బిజ్జంపల్లికి పోయే కొండ ఇది ఉదయగిరి నుంచి. మొత్తం పచ్చని చెట్లు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎటు చూసిన కొండలే.
కరెక్ట్గా చెప్పాలంటే నేను కొత్త తీసుకోవడానికి పోతున్నా.
Thank for watching friends. ఇది ఒక అద్భుతం బావి చూడండి. Thank you. నేను మీకు ఒక వింతైన బావి చూపిస్తాను చూడండి. చుట్టూ కొండలు ఫ్రెండ్స్, చుట్టూ కొండలు ఇక్కడ చూడండి. చుట్టూ కొండలలో మధ్యలో బావి ఉంటుంది చూడండి. బావి చూపిస్తాను మీకు. ఇది ఒక అద్భుతము చూడండి ఫ్రెండ్స్. ఇందులో నీళ్లు ఉన్నాయో లేవో. ఆరే ఈ బావి అయితే ఎండాకాలానికి ఎండిపోయింది. లోపల ఉన్నాయి ఫ్రెండ్స్ నీళ్ళు ఇద్దండి. సాప్కి జాలి అవుతారు. లోపలైతే నీళ్లు ఉన్నాయి.
वो भी देखो सांप का।
ये सांप की जाली भी है। हाँ, मेरे को जाली क्या बोलते हैं मालूम है। अंदर से
उसमें
हाँ अंदर से पानी है। वो कितने दूर है कि अंदर मालूम है हमको। ఫ్రెండ్స్, ఇది బిజ్జంపల్లికి పోయే కొండ ఇది ఉదయగిరి నుంచి. మొత్తం పచ్చని చెట్లు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎటు చూసిన కొండలే.
కరెక్ట్గా చెప్పాలంటే నేను కొత్త తీసుకోవడానికి పోతున్నా.
Thank for watching friends. ఇది ఒక అద్భుతం బావి చూడండి. Thank you.